Hello friends, welcome to Logical Mind Education. ప్రీవియస్గా వచ్చేసి మనం DSC స్టడీ ప్లాన్ గురించి ఒక వీడియోలో క్లియర్గా మాట్లాడుకోవడం జరిగింది. సో మన స్టడీ ప్లాన్ అనేది ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే మన ప్రిపరేషన్ అనేది ఫుల్ఫిల్ అవుతుందనే దాని గురించి అయితే మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో వచ్చేసి ఒక ఎస్జిటి ఆస్పిరెంట్స్ అనే ఆస్పిరెంట్ అనేవాడు ఏ విధంగా తన సిలబస్లో ఉన్న అంశాల గురించి అవగాహన తెచ్చుకొని ఫర్దర్గా ఎగ్జామినేషన్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోలో వచ్చేసి మెయిన్గా మనం సిలబస్ డికోడింగ్ గురించి మాట్లాడుకుంటూ మిగిలిన విషయాలు కంప్లీట్ చేసుకుందాం. దానికంటే ముందుగా మనం Telangana D S C twenty twenty five అనే కోర్సు గురించి ఒక్కసారి మాట్లాడుకుని ఫర్దర్గా మనం సిలబస్ డికోడింగ్లోకి వెళ్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము తెలంగాణ DSC కోసం Logical Mind Education యాప్లో వచ్చేసి టెక్స్ట్ బుక్ వీడియో క్లాస్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవి పూర్తిగా పాఠ్య పుస్తకాలను ఆధారంగా చేసుకొని పాఠ్యపుస్తకాల్లో టెక్స్ట్ బుక్లో ఏవైతే అంశాలు ఉంటాయో ఏది కూడా మిస్ అవ్వకుండా మీ యొక్క ప్రిపరేషన్ అతి తక్కువ టైంలో అయిపోయే విధంగా మీ రివిజన్కి కూడా అత్యంత వేగంగా పూర్తి అయ్యేలా ఈ కోర్స్ అనేది వీడియో క్లాసెస్ కోర్స్ అనేది ఉంటుందండి. ఈ కోర్సులో వచ్చేసి మనకు తెలుగు, ఈవీఎస్, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్కి సంబంధించిన టెక్స్ట్ బుక్ వీడియో క్లాస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్గా తెలుగులో వచ్చేసి ఒకటి నుంచి పదో తరగతి వరకు, ఈవీఎస్లో వచ్చేసి ఆరు నుంచి పదో తరగతి వరకు ఉన్న ఫిజికల్ సైన్స్లో ఏవైతే అంశాలు ఉంటాయో అవి, అండ్ ఇంగ్లీష్లో వచ్చేసి ఒకటి నుంచి పదో తరగతి వరకు ఉన్న లెసన్లో వెనకాల ఉన్న గ్రామర్ అండ్ పాయింట్స్, అదేవిధంగా క్వశ్చన్స్కి సంబంధించిన ఆన్సర్స్ అన్నీ కూడా ఉంటాయి. అండ్ మ్యాథమెటిక్స్లో వచ్చేసి మూడు నుంచి ఎనిమిదవ తరగతి వరకు ప్రతి ప్రాబ్లం కూడా చేసి మీకు చూపించడం అనేది జరుగుతుంది. ఏ విధంగా చేయాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ కోర్సు జనరల్ ప్రైస్ వచ్చేసి మనకు ఫోర్టీన్ నైంటీ నైన్గా ఉంటుంది. కానీ ఈ రెండు రోజులు వచ్చేసి ఆఫర్ కింద మనము ఫోర్ నైంటీ నైన్కి కోర్సు అయితే అందిస్తున్నాం. సో ఈ కోర్సు కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా Logical Mind Education యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది లింక్ వచ్చేసి మన డిస్క్రి డిస్క్రిప్షన్లో ఉంటుంది, వీడియో డిస్క్రిప్షన్లో. యాప్ని డౌన్లోడ్ చేసుకుని పర్చేజ్ చేసుకుని చేసుకోవచ్చు అండి. సో మీకు కావాల్సిన డెమో వీడియోస్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. ఓకే, సో ఇంకా మనం దీనిలోకి వెళ్ళినట్టయితే DSC ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోర్సులో వచ్చేసి మనకు ముందుగా ఎస్జిటి అనే ఒక సిలబస్లో జనరల్ నాలెడ్జ్ పర్స్పెక్టివ్స్ ఉంటాయి. ఎడ్యుకేషన్ సైకాలజీ కూడా మనకు రీసెంట్గా ఇంక్లూడ్ చేయడం అయితే జరిగింది. So general knowledge current affairs టాపిక్లో వచ్చేసి మనకు మెయిన్గా ఏంటి అంటే తెలంగాణకు సంబంధించిన అంశాలు, national international events, history, geography, ఎకానమీకి సంబంధించిన అంశాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటి మీద మనం ఫోకస్ చేయాలి. అంటే జనరల్గా మనం ఒక జనరల్ నాలెడ్జ్ కరెంట్ అఫైర్స్ మనకు జనరల్ నాలెడ్జ్ ఉందనుకోండి, టెక్స్ట్ బుక్స్లో ఏవైతే అంశాలు ఉంటాయో అవి తిరిగి అడిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని బ్రిక్స్ కానివ్వండి, సార్క్ కానివ్వండి, ఐక్యరాజ్య సమితికి సంబంధించిన అంశాలు కానివ్వండి, ఇలాంటి బేసిక్ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. అవన్నీ మీరు ఫండమెంటల్స్ అయితే జాగ్రత్తగా నేర్చుకోవాలి జనరల్ నాలెడ్జ్లో. అండ్ కరెంట్ అఫైర్స్కి వచ్చేసి మీరు రెగ్యులర్గా పేపర్ చదవడం అలవాటు చేసుకున్నట్టయితే అటు డిఎస్సికి కాకుండా వేరే ఇతర ఏ ఎగ్జామినేషన్ రాసినా కూడా ఇది అనేది జనరల్గా ఉండే అంశం కాబట్టి అక్కడ కూడా మీకు అనేది ఉపయోగపడుతుంది. ఇది కాదు అనుకుంటే మీరు డైరెక్ట్గా ఎక్కువగా మన కరెంట్ అఫైర్స్ బిట్లు అడుగుతాడు కాబట్టి ఏదైనా మంత్లీ మ్యాగజైన్ తీసుకొని మనకి ఎగ్జామినేషన్ జరిగే కంటే ముందు ఒక ఆరు నెలల మ్యాగజైన్స్ అనేవి ప్రిపేర్ అవ్వడం అనేది ఉత్తమం. ఇంకా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ వచ్చేసి మన సిలబస్లో ఉన్న అంశాలు ఏవైతే ఉంటాయో ఆ అంశాలను ఆధారంగా మనం ప్రిపేర్ అవుతాం. సో దాంట్లో మనకు ఎక్కువ కన్ఫ్యూజన్ అనేది ఉండదు. సో మరి ఏ మెటీరియల్ చదవాలి అనేది అయితే మనం మెయిన్గా అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఆధారంగా వేసుకొని ప్రిపేర్ అవ్వడం అనేది ఉత్తమం. అండ్ సైకాలజీ అంశాలు కూడా రీసెంట్గా వచ్చిన డిఎస్సిలో ఇంక్లూడ్ చేయడం జరిగింది కాబట్టి మనం ఏ ఎలాగూ టెట్లో చదువుతున్నాం అదే అంశాలు ఏవైతే సిలబస్లో ఉన్నాయో అవి మాత్రమే చదువుతూ Dsc కూడా ఎక్స్టెండ్ చేసుకొని టైం వేస్ట్ కాకుండా చూసుకోండి ఇక్కడ, రైట్. ఇంకా లాంగ్వేజ్ వన్లో వచ్చేసి మనము తెలుగులో ఇంకా రకరకాల సిలబస్ టాపిక్స్ ఉన్నాయి. ఇక ఇండివిజువల్ కూడా మనం మాట్లాడుకోవచ్చు. మనం తెలుగులో వచ్చేసి టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న గ్రామర్ కానివ్వండి, అందులో ఉన్న రచయితలు కానివ్వండి, ఇవన్నీ నేర్చుకుంటూ మరికొన్ని గ్రామర్కి సంబంధించిన అంశాలు, వ్యాకరణ అంశాలు ఏవైతే ఉంటాయో కొన్ని బయట నుంచి కూడా అడగడం జరుగుతుంది కాబట్టి అవి కూడా మనం నేర్చుకుంటాం. అండ్ మెథడాలజీకి సంబంధించిన అంశాలు కూడా మనం ఇందులో నేర్చుకోవడం అనేది జరుగుతుంది. గ్రామర్ అండ్ కంప్రహెన్షన్కి సంబంధించిన అంశాలు తెలుగులో ఉంటాయి. ఓకే, సేమ్ ఇంగ్లీష్లో కూడా అంతేనండి. టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నవి నేర్చుకుంటూ అంతే. అంతేకాకుండా ఇంకా ఫర్దర్గా మనకు జనరల్ క్వశ్చన్స్ ఎక్కువగా దీంట్లో అడగడం జరుగుతుంది కాబట్టి మనం గ్రామర్ని మంచిగా నేర్చుకుంటే వేరే దాని మీద ఆధారపడి ఏవైతే క్వశ్చన్స్ అడుగుతాడో అవి మనం ఈజీగా చేయవచ్చు. అండ్ మెథడాలజీ అనేది కామన్గా ఉంటుంది. అండ్ వొకాబులరీ పార్ట్ కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి సో వొకాబులరీకి సంబంధించిన అంశాలు ఎన్నో మనకు టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న ప్రాక్టీస్ క్వశ్చన్స్లో కానివ్వండి, గ్రామర్ పాయింట్స్లో కానివ్వండి మెన్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ అవి నేర్చుకోవాల్సి ఉంటుంది. అండ్ మ్యాథమెటిక్స్కి అయితే టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ప్రాబ్లమ్ని చేస్తూ కొన్ని జనరల్గా అడిగే క్వశ్చన్స్ని కూడా మనం ప్రాక్టీస్ అయితే ఇందులో చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఓన్లీ టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలే కూడా అందులో ఉన్న కాన్సెప్ట్స్ని ఆధారంగా వేసుకుని వేరే ప్రశ్నలు కూడా ఇవ్వవచ్చు. సైన్స్లో వచ్చేసి మనకు ఫిజికల్ సైన్స్ చదవాలి, కెమిస్ట్రీ చదవాలి, బయాలజీ చదవాలి అండ్ ఈవీఎస్ కూడా మనం చదవాల్సి ఉంటుంది. అంటే త్రీ టు ఫైవ్ వరకు. అండ్ అంతేకాకుండా సోషల్ స్టడీస్ కూడా ఆరు నుంచి పదవ తరగతి వరకు ఉన్న సోషల్ స్టడీస్ అంశాలు కూడా మనం చదవాల్సి ఉంటుంది. ఇవే కాకుండా వీటికి సంబంధించిన టీచింగ్ మెథడాలజీ అనేది కూడా మనము నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది ఓవరాల్గా మనకు ఎస్జిటిలో ఉన్న సబ్జెక్ట్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఒక బేసిక్ ఐడియా అంతే మనకు. సో మనకు ఏదైతే ఇందులో వచ్చేసి మన Logical Mind Education నుంచి language one, language two and సైన్స్లో ఫిజికల్ సైన్స్ అనేవి అండ్ సోషల్లో మూడు నుంచి పదవ తరగతి వరకు కంటెంట్ మొత్తం కూడా కవర్ చేసేలా బుక్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగిందండి. దీని లింక్ కూడా మనము డిస్క్రిప్షన్లో ఉంచుతాం. కావాలి అంటే మీరు బుక్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. Within three to five డేస్లో మీకు డెలివరీ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే, సో ఇది మనకు జనరల్ కంటెంట్ వచ్చేసి. ఇంకా ఇది సిలబస్లో ఉన్న అంశాలు. అయితే మీరు ఏం చేయాలి అంటే మీ యొక్క స్ట్రెంగ్త్ వీక్నెస్ అనేది ఈ సిలబస్ని ఆధారంగా వేసుకొని విడదీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్గా మీకు మ్యాథ్స్ ఈజీగా చేయగలుగుతారు, లాంగ్వేజ్ వన్ ఈజీగా మీకు అర్థమవుతుంది, సైకాలజీ తొందరగా నేర్చుకోగలుగుతారు. ఇది మీ స్ట్రెంగ్త్స్ అన్నమాట. వీక్నెస్లు ఎక్కడ ఉన్నాయి? కరెంట్ అఫైర్స్ నాకు చదవడం కష్టం, పర్స్పెక్టివ్ చదవడం కష్టం, సోషల్ చదవడం కష్టం. సో ఇలాంటి వీక్నెస్ మీద మీరు ఫోకస్ చేయాలి ఉంటుంది. మీ స్ట్రెంగ్త్ని ఐడెంటిఫై చేస్తూ దాన్ని ఎక్సెల్ అవ్వాలి అందులో, అంటే ఇంకా ఎక్కువగా నేర్చుకొని పర్ఫెక్ట్ అవ్వాలి. అండ్ వీక్నెస్ల మీద ఫోకస్ చేసి వీక్నెస్ని దూరం చేసుకునే ప్రయత్నం చేయాలి. టైం అలొకేషన్ అనేది కూడా ఇంపార్టెంట్. అంటే డేలో మీరు టైంని, ఇది ఎగ్జాంపుల్ ఒక టైం టేబుల్ అనుకుందాం. నైన్ టు లెవెన్ ఒక షెడ్యూల్ వేసుకుంటాం, లెవెన్ టు వన్ ఒక షెడ్యూల్, టూ టు త్రీ ఒక షెడ్యూల్, సిక్స్ టు సెవెన్ ఒక షెడ్యూల్. నేను ఇక్కడ వేసాను, కానీ మీరు కొన్ని సెషన్స్గా టైంని మీరు టైం టేబుల్ అనే దాని గురించి ఇంకా డీప్గా ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ మనం మాట్లాడుకోవచ్చు, అందులో మనం మాట్లాడుకుంటాం. కానీ బేసిక్ ఐడియా వచ్చేసి ప్రతి రోజు మీకు ఏం చదవాలని ఒక టైం టేబుల్ అయితే ఏ టైంలో చదువుతున్నారు ఆ టైం టేబుల్ని క్లియర్గా మీరు మెన్షన్ చేసుకొని చదవాల్సి ఉంటుంది. అట్లా అని చెప్పేసి గంటలు, పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు, పదిహేను గంటలు రియలిస్టిక్గా ఉండాలి, అంతేగాని గంటలతో ఇంపార్టెన్స్ అనేది లేదు మనకు. ఆరు గంటలు చదివినా పర్ఫెక్ట్గా చదివేటట్టుగా మీ మైండ్లోకి ఎక్కేటట్టుగా టైం టేబుల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అండ్ రీసోర్సెస్, మనము ఏం మెటీరియల్ చదువుతున్నాం అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మీరు ఓన్లీ పబ్లికేషన్స్ మీద డిపెండ్ అవుతున్నారా లేకపోతే టెక్స్ట్ బుక్స్ మీద డిపెండ్ అవుతున్నారా, ఇవన్నీ కూడా మీకు తెలిసి ఉండాలి. మెథడాలజీకి అయితే ఏం చదువుతున్నారు, ఏం మెటీరియల్ చదవాలి, ప్రతిదీ కూడా మీకు క్లియర్గా తెలిసి ఉండాలి. సో దానికోసం ఏమంటున్నాను, ఫస్ట్ ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ చదవండి. అండ్ మన Logical Mind Education materials ఏ విధంగా ఉంటాయి, ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి పాయింట్ ఏదైతే ఎగ్జామినేషన్కి అవసరం అవుతుందో దాన్ని అన్నింటిని పక్కకు తీసి, ఫర్ ఎగ్జాంపుల్గా ఒక తెలుగు మెటీరియల్ ఉంది, నూట డెబ్బై పేజీల్లోనే మీకు కంప్లీట్గా తెలుగు టెక్స్ట్ బుక్స్లో ఉన్న అంశాలన్నీ కూడా మీకు ఒక దగ్గర చేర్చబడి ఉంటాయి. నూట డెబ్బై పేజీలు అంటే బై టూ చేసుకొని అన్ని పేపర్స్ వస్తాయన్నమాట మీకు. ఓకే, అతి తక్కువ పేపర్స్లోనే ఒక ఎయిటీ ఫైవ్ పేపర్స్లోనే మీకు తెలుగు రివిజన్ అయిపోతుంది, చదవడం అయిపోతుంది. ఒకసారి మెటీరియల్ చూసుకొని మీరు టెక్స్ట్ బుక్ చూసి ఈ మెటీరియల్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాగా ప్రిపేర్ చేసామనేది. అట్లా తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, సోషల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు అదేవిధంగా ప్రిపేర్ అయ్యి ఉన్నాయి. And previous year question years question పేపర్స్ను కూడా మనం ప్రాక్టీస్ చేయడం ఇంపార్టెంట్. అవి కూడా మనం మెటీరియల్లో ఇంక్లూడ్ చేయబడి ఉన్నాయి. అంటే రీసెంట్ డిఎస్సిలో జరిగిన అంశాలు ఏవైతే ఉన్నాయో అన్ని సెషన్స్ కూడా మనకు అందులో ఇంక్లూడ్ చేసాం. సో ఇవన్నీ స్టడీ మెటీరియల్స్ మాదనే కాదు, ఏది మీకు నచ్చుతుంది అనే దాన్ని బట్టి మీరు ఏం చదవాలనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి ఆ పర్ఫెక్ట్ మెటీరియల్ గ్యాదర్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. అండ్ ఇంకా రివిజన్ అనేది కీ. సో రివిజన్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దానికోసం మీరు ఏం చేస్తారు, క్విక్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం కానివ్వండి, రెగ్యులర్గా మీరు రాసుకున్న ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ప్రిపేర్ అవ్వడం కానివ్వండి. సో రెగ్యులర్గా రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకసారి చదివామంటే మళ్ళీ దానికి రిపిటేషన్ చేయకపోతే మర్చిపోతాం, తెలిసిందే కదా. సో ఆ రివిజన్ కూడా మన మెటీరియల్స్ ద్వారా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అది మీకు ఈవెన్ లేదు అంటే మీరు నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, టెక్స్ట్ బుక్స్ నుంచి నోట్స్ ప్రిపేర్ చేసుకుని అది కూడా రివిజన్ చేసుకోవచ్చు. సో మీరు ఎట్లా ప్రిపేర్ అవుతారు అనేది పక్కన పెడితే ఖచ్చితంగా రివిజన్ అనేది మీ ప్రిపరేషన్లో భాగం అవ్వాలి. అండ్ ఇంకా ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. సో ప్రతిసారి కూడా question previous year question papers ఏవైతే ఉంటాయో అన్నీ కూడా ప్రిపేర్ అవ్వాలి. మీరు మార్క్ టెస్ట్లు ప్రిపేర్ అవ్వాలి. ప్రీవియస్గా మనం మాట్లాడుకున్నాం, టాపిక్ వైజ్గా ప్రిపేర్ అవ్వడం ఒకటి, మార్క్ టెస్ట్లు ప్రిపేర్ ప్రిపేర్ అవ్వడం ఒకటి. అది ఏ సందర్భంలో అవ్వాలి, ఇది ఏ సందర్భంలో అవ్వాలి కూడా మనం మాట్లాడుకుంటాం. ఓకే, సో మాట్లాడుకున్నాం, దానికి అనుగుణంగా మీరు ప్రిపేర్ అవుతూ మీ పర్ఫార్మెన్స్ అనలైజ్ చేసుకుంటూ మీ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకుంటూ ముందుకెళ్ళాలి. So understand the exam pattern and manage time effectively. ఇందులో కూడా టైం మేనేజ్మెంట్ అనేది కూడా మీకు అలవాటు అవ్వాలి కాబట్టి మార్క్ టెస్ట్లు కూడా మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఇంకా కరెంట్ అఫైర్స్ అనేది జనరల్ అండి, మీరు ప్రీవియస్గా మాట్లాడుకున్నాం కదా, దాంట్లో జనరల్గా జరిగే అంశం అది. అండ్ ఎసెన్షియల్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా కన్సల్టేషన్ చేస్తే మనం previous year question papers, D S C notification అనేది చదవాలి. కొందరు ఏం చేస్తారంటే ఇక మేము ఉన్నా లేకపోయినా ఒకటి నుంచి పదో తరగతి అన్ని టెక్స్ట్ బుక్స్ చదువుతామంటారు. చదువు నీకు టైం ఉంటే నో ప్రాబ్లం, బట్ ఫస్ట్ మీరు దేని మీద ఫోకస్ చేయాలి, సిలబస్లో ఉన్న అంశాలు చదివిన తర్వాత నీకు టైం ఉంటే ఏమైనా చదువు, నీ ఇష్టం ఇంకా. ఓకేనా? ఫస్ట్ అసలు లైన్ వదిలేసి ఒకసారి చదువుకుంటా ఒకసారి టైం వేస్ట్ కదా. సో ఒకటి నుంచి పదో తరగతి వరకు టెక్స్ట్ బుక్స్లో ఉన్న అంశాలు కానివ్వండి, మెథడాలజీ కానివ్వండి, ఏదైనా సరే చదివేటప్పుడు సిలబస్లో ఉన్న ఫస్ట్ చదివిన తర్వాత మీకు టైం ఉంటే ఏదైనా చదవండి. నెక్స్ట్ ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్, అది మీరు ప్రిపేర్ అవ్వాలి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అర్థం చేసుకుంటే ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, టైం మేనేజ్మెంట్ ఏంటి, అండ్ ఏమైనా థీమ్స్ మీద రిపీటెడ్గా క్వశ్చన్స్ అడుగుతున్నాడా, ఇవన్నీ కూడా మీకు అర్థమవుతాయి. So previous year question papers are very important. And కన్సిస్టెంట్గా ఉండాలి. ఏదో ఒకసారి చదివామా మళ్ళీ మూడు రోజులు గ్యాప్ తీసుకున్నామా, ఐదు రోజులు గ్యాప్ తీసుకున్నామా అని కాకుండా ప్రతిరోజు కన్సిస్టెంట్గా మీరు చదవడం అనేది అలవాటు చేసుకోవాలి. అండ్ ఇవన్నిటికంటే ఇంపార్టెంట్ మీ హెల్త్ని మెయింటైన్ చేసుకోవాలి. స్లీప్, న్యూట్రిషన్, బ్రేక్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ బాడీ హెల్తీగా ఉంటే బ్రెయిన్ హెల్తీగా ఉంటుంది, బ్రెయిన్ హెల్తీగా ఉంటేనే మీరు ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేస్తారు. అండ్ ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి. మీరు మీ యొక్క హార్డ్ వర్క్ మీద బిలీవ్ అవ్వండి, మీ డెడికేషన్ని ఖచ్చితంగా చూపండి, అప్పుడే మీకు రిజల్ట్స్ అనేవి క్లియర్గా వస్తాయి. సో ఇవన్నీ అండి మనము జనరల్గా ప్రతిదీ దాని మీద కూడా దృష్టి పెట్టుకొని మీ స్టడీ ప్లాన్ అండ్ సిలబస్ కంప్రహెన్సివ్ స్టడీ ప్లాన్ అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ మనం మీకు ఇంకో వీడియోలో Dsc గురించి మాట్లాడుకుంటూ, ఈ వీడియోలో ఎస్జిటి గురించి మాట్లాడుకున్నాం. సో నెక్స్ట్ వచ్చేసి మనం సిలబస్లో ఉన్న సిలబస్ డికోడింగ్ వీడియోస్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అంటే తెలుగులో ఫర్ ఎగ్జాంపుల్ మనం సైన్స్ తీసుకున్నాం, సైన్స్లో టెక్స్ట్ బుక్లో ఏ ఏ సిలబస్కి అనుగుణంగా ఉన్న అంశాలు ఏవి, ఏమేమి చదవాలి, ఏమేమి తీసేయాలనే డౌట్ మీకు రావచ్చు. ఇలాంటి వాటి మీద కూడా మనం ఫర్దర్గా మాట్లాడుకుంటాం. సో ఇంతవరకు మీరు ఛానల్ వీడియోని చూసారంటే ఖచ్చితంగా వీడియో మీకు నచ్చే ఉంటుంది. ఈ వీడియో కనుక మీరు నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి, వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు రావాలి అంటే మాకు అర్థం అవ్వాలి కదా, వీడియోస్ చూస్తున్నారు ఆస్పిరెంట్స్, వాళ్ళకు ఉపయోగపడేవి చేయాలని మాకు కూడా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేస్తూ ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇంత ఎఫర్ట్ పెట్టి చేస్తున్నామంటే సో మాకు కూడా మీ మీరు మీ మేము ఇచ్చే టైంని వాల్యూ ఇస్తూ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ అనేది మాకు అందించాలి. ఓకేనా? సో ఇదండి ఓవరాల్గా ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సిన may main important points. So remember, consistency and smart work are your best friends. కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవ్వాలి, స్మార్ట్ వర్క్తో ప్రిపేర్ అవ్వాలి, హార్డ్ వర్క్ కూడా మీరు చూపించాలి. అప్పుడే మీ డెడికేషన్ అనేది పే ఆఫ్ అవుతుంది. So okay, thank you friends, thanks for listening.